హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు అయితే సొసైటీ కంచిలో ఉన్నారండి. ఈ వీక్ స్పెషల్ ఏంటంటే హోలీ పండగ. హోలీ పండగ కలెక్షన్తో పాటు హోలీ పండగ కోసం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు రాహుల్ భయ్య. సో ఆఫర్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూడొచ్చు, ఎప్పుడైనా నేను ఆఫర్స్ అయితే ఇస్తూనే ఉంటాను, అదైతే రెగ్యులర్లీ. ఈ వీక్ కొద్దిగా ఏంటంటే లాస్ట్ వీక్ ఇంకా ఈ వీక్ ఉమెన్స్ డేకి అయితే చాలా బాగా మీరు కూడా నాకు పైన సెక్షన్లో ఇంకా కింద సెక్షన్లో మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అట్లనే పైన సెక్షన్లో కూడా ఇవ్వాలని నేను ఒక స్టాండింగ్ వీడియో అనేది చేస్తున్నాను. ఏంటంటే కూర్చొని ఒక్కటే వెరైటీ చూపించకుండా కొద్దిగా స్టాండింగ్ చేసి నాలుగైదు వెరైటీస్ మనకు కూడా ఏమైనా పోతున్నాయా పోతున్నాయా చూపించేద్దాం, క్లియర్ చేద్దాం అన్నట్టు ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఫస్ట్ నా స్టార్ట్అప్ ఐటమ్ జరీనాతో చేస్తాం. ఇదిరా చోటు, ఇదిరా చిన్న, మీరు చూడొచ్చు. ఇగోండి జరీనా ఐటమ్. జాలో బేటా జరీనా బతాओ. Zarina only and only open challenging price one ninety nine rupees పడుతుంది మీకు, only one ninety nine rupees.
One ninety nine.
దీని తర్వాత మీకు నేను ఇంకోటి చూపించేది ఈ ఎన్నికలో చిన్న ఇద్దరు సే ఇట్లా మీరు చూడొచ్చు. ఖోలో చిన్న, మెజెంటా కలర్ ఖోలో, आपके हाथ में ऐसा खोलो. ఇది చూడొచ్చు, ఇది all over brocade saree madam. All over brocade ఉండి మీరు చూడొచ్చు పల్లో వైట్ ఇంకా బ్లౌజ్ సారీ బ్రోకెట్. ఇవన్నీ సారీస్ మీకు బయట చూసినట్టయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటుంది. మనం open challenging price six twenty five రూపీస్కి ఓన్లీ ఇచ్చేసినాం.
Six twenty five.
Colour chart full వస్తుంది. దాని తర్వాత ఇంకో వెరైటీ ఇది వస్తుంది చూడండి మీరు, ఇట్లా డిఫరెంట్ ఉంటుంది పట్టు స్టైల్లో. ఓన్లీ ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఈ వీక్ గురించి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వస్తారు. స్టాక్ ఒకసారి చూడొచ్చు, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇక్కడ ఉంది ఒకటే ఒక లైన్ ఉంది అక్కడ. దీని తర్వాత మీరు చూడొచ్చు ఇట్లా softy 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 only open challenge. क्या प्राइस में बेचा चिन्ना या छोटू, दोनों में से एक जना बोलो
Eighteen fifty rupees each.
कितना?
Eighteen fifty.
Eighteen fifty rupees की సేల్ అయిన సారీస్ ఈ వీక్ గురించి. స్టాక్ कितना है? एक दो तीन चार पाँच छः सात आठ नौ दस ग्यारह बारह तेरह चौदह पंद्रह सोलह सत्रह अठारह उन्नीस, ట్వంటీ పీసెస్ నుంచి నైన్టీన్ పీసెస్ ఓన్లీ ఉన్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సారీ సేల్ చేసిన sari only open challenging price. చిన్న ఎంతవరకు ఇవ్వాలో చెప్పండి.
ఇచ్చేసాను, నువ్వేమన్నా అక్క వాళ్ళ కోసం స్పెషల్
అకోల గురించి ఒక స్పెషల్ ప్రైస్ చెప్పి ఆ ప్రైస్ ఇచ్చేస్తాం. ఈరోజు చిన్న స్పెషల్ ప్రైస్ చెప్తారు, ఆ ప్రైస్ ఇచ్చేస్తాం.
ఒక ట్వెల్వ్ థర్టీన్ వరకు
ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అన్నారు, కానీ నేను ఈ కలర్స్ ఆఫ్ లైఫ్లో open challenging price only three ninety nine రూపీస్కి ఇస్తున్నాను, ఓన్లీ త్రీ నైన్టీ నైన్. కానీ మళ్ళీ ఒకటి చెప్తున్నాను, ఈ ట్వంటీ పీసెస్కి రీస్టాక్ చేయలేను మ్యామ్ నేను అండర్ కాస్ట్కి. ఇప్పుడు నేను ఒక ఈ ర్యాక్స్ ఉంది, ఈ ర్యాక్స్లో పోతే న్యూ వెరైటీస్ అప్డేట్ చేస్తానని అట్లా ఇచ్చేస్తున్నాను.
అదే అదే ఓకే ఓకే
ఇంకా ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, ఏ నికాలో ఇప్పుడు ఇట్లాంటి ఐటమ్ చూడొచ్చు.
సో అట్లా
ఇది రా మ్యాంగో, మళ్ళీ దీంట్లో గ్రీన్ మ్యాంగో ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. మళ్ళీ దీంట్లో ఇగోండి ఇట్లా Victoria silk full trending item. మళ్ళీ ఇప్పుడు ఇట్లా బనారసి ఫ్యాన్సీ. చోటు భాయ్ ఇస్కా బ్లాక్ కలర్ भी था ना ఏరా ये देखिए విక్టోరియాలో ఏ ఖోలో చోటు.
అవునా?
ఇప్పుడు ఈ ఐటమ్ కూడా ఉంది, చాలా సూపర్ హిట్ ఉంది ఆన్లైన్లో ఇంకా ఇన్స్టాగ్రామ్లో గిట్ట కానివ్వండి. ఇప్పుడు ట్రెండ్ ఎట్లుందంటే ఒక మాట నేను చెప్తాను, సింగిల్ సింగిల్ వెరైటీస్ కూడా ఉంటుంది. అట్లా ఎట్లా పడితే అట్లా మన దగ్గర wholesale and retail full quantity దొరుకుతుంది మీకు. ఇప్పుడు ఇది ఉంది, ఇది కూడా మీకు same price only sixteen fifty rupees, పదహారు వందలు.
Sixteen fifty అండి.
Raw mango, mushroom silk, green mango, ఇంకా విక్టోరియా silk.
Trending sarees. Victoria
ఏ పీస్ అయినా తీసుకోండి, four thousand nine hundred, five thousand మార్కెట్లో ఉంటుంది. మన దగ్గర ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ. थोड़ा उधर हटो.
sixteen fifty.
Stock one two three four five six, each each లైన్లో హండ్రెడ్ పీసెస్ నుంచి ఫిఫ్టీ పీసెస్ ప్లస్ ఉన్నాయి అట్లా.
Okay.
నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, special item, only open challenging price. Last week క్యా ప్రైస్ థా చిన్న ఇస్కా?
Eight fifty rupees.
Eight fifty. ఇంకా ఒక్కసారి నేను ఫైవ్ టెన్కి కూడా ఇచ్చాను. ఇప్పుడు ఈ week special price four fifty rupees, only four fifty.
Four fifty.
Price చూసి మీరు కూడా షాక్ అయిపోవాలి, ఏమైంది రాహుల్ భాయ్ అట్లా ఎందుకు ఇస్తాను? ఎందుకంటే నేను కూడా తొందర తొందర హోలీ ఆడుకోవడానికి వెళ్ళాలి, అందుకే ఆఫర్ చెప్పేసిన. ఆల్రెడీ పాత బట్టలు వేసుకొని వచ్చినాను, ఎందుకంటే ఫ్రెండ్స్తో పోయి ఆడుకోవడానికి. ఇప్పుడు ఆ ఐటమ్ అయిపోయింది. ఇది కూడా చూడొచ్చు, సింగిల్ పీస్ థౌజండ్ ఫిఫ్టీకి, కానీ ఈ week one plus one, buy one get one ఫ్రీలో. మళ్ళీ ఇప్పుడు మీరు ఇంకో ఐటమ్ చూడొచ్చు, కతాన్ కతాన్ కతాన్. కతాన్లో మన దగ్గర ఒక్కటి చెప్పేస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్లో ప్యూర్ స్టాక్ ఫుల్ ఉంది. Seven thousand one fifty rupees only, one plus one power loom pure. ఇది ముందు చెప్పేస్తున్నా, కతాన్ సిల్క్లో ఏ కలర్ కావాలో ఆ కలర్స్ దొరుకుతాయి. ఏక్ సాడీ ఖోల్కే బతాదో బేటా. చూడండి ఎట్లుంటది కతాన్లో. ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ సమ్మర్ కాదు అంటే రెగ్యులర్ పెద్దవాళ్ళు కట్టుకునే కాటన్ సారీస్ అడుగుతారు. పెద్దవాళ్ళు కట్టుకునే కాటన్ సారీస్లో మన దగ్గర మీరు చూడొచ్చు, ఇగోండి ఇట్లా టైప్లో, ఇగోండి ఇట్లా టైప్లో, ఇట్లా వెంకటగిరిలో ఏదన్నా తీసుకోండి, eleven hundred rupees only, one plus one.
One plus one.
ఏదో బేటా. ఇంకోటి నేను ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు ముంగట మ్యారేజ్ సీజన్ వస్తుంది. ఇంకోటి ఇప్పుడు పట్టు కలెక్షన్ అయితే ఏవైతే చూపించాను, బతుకమ్మ గిట్ట కూడా వస్తున్నాయి, మీరు పెట్టుకోనే పెట్టుకోండి, ఎందుకంటే ఆ ఆఫర్స్ ఆ టైంలో ఇవ్వచ్చా ఇవ్వలేము. ఇప్పుడు బతుకమ్మ టైంలో కూడా ఈ అమ్మవారికి పెట్టడానికి అప్పుడు తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్కి ఉంటుంది, కానీ ఆఫర్ ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్కి ఎనీ టూ పీసెస్.
Five హండ్రెడ్కి టూ పీసెస్.
ఇప్పుడు అది తీసి పెట్టుకుంటే మీకు కూడా అనేది అమౌంట్ అనేది సడన్ అమౌంట్ మిగులుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, only and only eleven hundred rupees మాత్రమే, వన్ ప్లస్ వన్, లెవెన్ హండ్రెడ్కి టూ పీసెస్. ఇంకా ఇదైతే మీకు తెలిసిన ఐటమే, టాప్ ఐటమ్. ఇగోండి ఇట్లా ఆర్గంజా అంటారు చూడండి, కంచి బార్డర్ వచ్చి organza plus work, only for four ninety nine rupees only.
Four ninety nine organza half saree.
ఇంకా ఇప్పుడు చూడొచ్చు పిల్లల Half saris, ten years లోపట వస్తుంది ఇది, టెన్ ఇయర్స్ లోపట only open challenging price only for three hundred rupees, only three hundred rupees.
Three three hundred.
అక్కడికి వెళ్దాం మేడం మనం. ఎటాలో చిన్న భయ్యా, చోటు ఎటాలో సలీం ఇదిరావు, ఏ నికాలో.
ये आपको कैसा రెస్పాన్స్ మిలా లాస్ట్ వీక్?
बहुत अच्छा मिला।
ఇధర్ తక్ తీ తప్పి మీరు చూసారా లాస్ట్ వీక్?
इधर तक।
అది కాదు, one two three four lines ఇక్కడ దాకా ఉండే, అంటే sixty percent of the stock అయిపోయింది.
హ్మ్, ఆ, చూసాం. అవును.
సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది, ఇప్పుడు ఇంతే ఉంది. అందుకే ఆఫర్లో ఇచ్చేసిన ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్,
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అంటండి.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్. లాస్ట్ వీక్ ఎంత, ఫిఫ్టీన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ ఉంటే ఇప్పుడు స్టాక్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది కదా. మనం కూడా ఆఫర్ మీ గురించి చేసి పెట్టేసిన అట్లా ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది ये क्या रेट का है सलीम भाई आपका?
Twelve hundred twelve hundred
कितना? Twelve hundred rupees sari. ఈ వీక్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ వన్ ర్యాక్స్ ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ పీసెస్ ఇచ్చేస్తున్నా, Two pieces.
ఆహా, Two pieces. Okay,
Offer అంటే ఆఫర్ ఇచ్చి చూపించడం నా కెపాసిటీ. ఎందుకంటే నా దగ్గర ఎట్లుంటుందంటే కొద్దిగా స్టాక్ కూడా నేను క్లియర్ చేసుకోవాలనుకున్నా నా ప్రకారంగా నేను చేసేస్తాను.
అదే. ఉమ్,
మీరు చూడొచ్చు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి two pieces, any two pieces for twelve hundred rupees.
Um,
Next ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, అలీ భయ్ आप अच्छी సాడీ పకడ్ లేనా, పకడో ఖోలో. ఇది ఉప్పాడ సారీ, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ సెమీ కాదు, హాఫ్ పట్టు అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్.
హాఫ్ పట్టు వీవ్ అయిన Uppada sari only for eighteen fifty rupees, only and only fifty.
Okay, eighteen fifty.
ये दियो बेटा Thirty one ఫిఫ్టీకి టూ పీసెస్ దియో. సెమీ కాంజీవరం రెప్లికా సారీస్ అంటారు. మేడం చూసారా లేచిపోయినది ఎక్కడ నెత్తి మీద పడుతుంది, ఎక్కడ పడదు మేడం, మేము టెన్షన్ లేకుండా తీస్తాం, ఎందుకు మా పైన అంత నమ్మకం పెట్టండి. Semi Kanchi replica saris actually three thousand one ఫిఫ్టీకి టూ పీసెస్ ఉన్న సారీస్ ఇవి. త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీకి టూ పీసెస్ ఉన్న సారీస్ ఈ వీక్ స్పెషల్ ఆఫర్లో లిమిటెడ్ స్టాక్ ఉంది. త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీకి ఎనీ ఫోర్ పీసెస్ ఇస్తున్నాను.
Okay, any four pieces.
Any four pieces open challenging price.
Price అదే ప్రైస్ కానీ ఫోర్ పీసెస్ వస్తున్నాయి.
Four pieces వస్తున్నాయి, టూ కాకుండా. ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు only and only eleven hundred rupees, one plus one.
Eleven హండ్రెడ్కి one plus one.
Eleven హండ్రెడ్కి వన్ ప్లస్ వన్. ఇధరా చోటో ట్వంటీ వన్ హండ్రెడ్ में थ्री पीसेस कौन सा वाला है वो बताओ आपका कितना रैक्स है उसका वो बोलो पहले।
All over వీవింగ్లో అండి. ఎలా ఉందో చూడండి.
three rack
पहले लास्ट वीक कितने, छह रैक्स थे या पांच थे?
छः रैक
छह रैक्स थे, आधा माल खत्म हो गया माने।
ఉమ్,
हाँ, హాఫ్ ఆఫ్ the stock దీన్ని క్లియర్ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు
ढाई रैक ढाई रैक है बोलते ढाई rack
only two and half racks ఉందంట.
ఉమ్,
మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ వీక్ స్పెషల్ ఆఫర్ ఏమి ఇస్తున్నానంటే ట్వంటీ వన్కి త్రీ ఇచ్చినాను.
ఉమ్,
ఈ వీక్ మీకు ఇచ్చేది ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు.
ఉమ్,
మీరు ఎట్లయినా తీసుకోండి, only and only twelve hundred rupees మాత్రమే, Any three pieces.
ఉమ్. So ఈ వీక్ అదనమాట, ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ three pieces.
ట్వెల్వ్ హండ్రెడ్కి త్రీ పీసెస్. खोल के बता दो, बारह सौ में तीन साड़ी कोई भी ले लें दो, Open challenging price.
twelve hundred three pieces.
Kashim भाई शौक में नको आ जाओ आप, ऐसा एकदम ही शौक में आ गए आप, अभी रोजा खोलना है आपको, शौक में आ गए तो कैसा प्राइस ही नहीं है। कासिम भाई కూడా ఇట్లా షాక్ లో వచ్చేసింది. ये दे दो उपाड़ा का आपका ఫుల్ సేల్ ఐటమ్, आपका ఫుల్ హిట్. ఇంకోటి చెప్తున్నా, దీంట్లో నా దగ్గర సింగిల్ కలర్లో అంటే ఈ ఐటెంలో సింగిల్ సింగిల్ కలర్ అంటే యూనిఫామ్ గురించి seventy eighty hundred one fifty two hundred pieces ఎంత కావాలంత స్టాక్ రెడీ స్టాక్ దొరుకుతుంది.
మీరు చూడొచ్చు ఇట్లా.
ఇలా ఉంటుందండి చీర.
Only and only open challenging price five thousand five hundred rupees మాత్రమే. Buy one get any four free.
Five
five pieces
Stock five racks,
one two three four
వస్తాయా? five వస్తాయి.
total five pieces, five thousand five హండ్రెడ్కి five pieces.
four rack.
Four ర్యాక్స్ ఉన్నాయి.
और ये दियो ఆఫీషియల్ వేర్, ఆఫీస్ వేర్, అంటే టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ కానీ అట్లాంటి ప్రింటెడ్ ఐటెంలో కంచి బార్డర్ వచ్చి చాలా టాప్ ఐటమ్ ఉంటుంది. Only open challenging price four hundred rupees only, only for four hundred.
Okay.
మీరు ఇదంటారు, మాకైతే లంచ్ టైం కూడా దొరకలేదు. లంచ్ టైం కాకుండా ఇది రా చోటు పోయి లాస్ట్ వీక్ ఆన్లైన్ ఫుల్ చేసిండు పాపం, ఫోన్ పోడ్లియా, ఐఫోన్ ఉండే పాపం ఇర ఇరిగిపోయింది. పైన కింద కింద పైన దుంకి దుంకి ధనాధన్లో, అంటే అంత స్పీడ్ వర్క్ చేస్తారు మా వాళ్ళు. అందుకే మీ గురించి మీరు అంత సపోర్ట్ చేస్తారు, అంత స్పీడ్ పని చేస్తారు మనం. ఇప్పుడు ఇట్లా చేసుకోవచ్చు సెమీ టిష్యూ ఐటమ్, కాంజీవరంలోనే semi item, only open challenging price twenty one ఫిఫ్టీకి any two pieces, two pieces.
Twenty one ఫిఫ్టీకి two pieces వస్తాయి.
ఇదైతే మీకు తెలిసిన ఐటమే, మీరు తీసుకుంటారు ఎప్పుడైనా రెగ్యులర్ ఐటమ్, పోచంపల్లి కానీ ఇక్కడ కానీ foil print only for two hundred rupees. ఇప్పుడు అక్కడికి వెళ్దాం మనం కొద్దిగా ఐటమ్స్ చూడడానికి.
ఓకే, ఫాయిల్ ప్రింట్లో
ఇది కోటా చూడొచ్చు, कोटा कासिम भाई इधर आओ।
కోటా.
ये कोटा का आपको रिस्पांस अच्छा मिला था, नहीं मिला था लास्ट में? ये माने आप गोडाउन से कितने बार रीस्टॉक करें आप, एक अंदाजा मैं सुनिए भैया को देख के या गलत नहीं, वीडियो में जो भी है सही है, रोजा में हो अभी मैं भी हूँ, तीन चार बार करे हो नहीं करे हो, ఇంత ఇంత stock three to four times refill చేసినాం.
तीन चार बार भैया।
ఏంటంటే కానీ చెప్పడం స్టాక్ చూపడం ఇది కాదు, ఉన్నట్టు చెప్పాలి, లేనట్టు లేదని మన clarity. Only for open challenging price Banaras pure Kota saree five fifty rupees, only five fifty rupees. Pick any one piece, మీకు నచ్చిన పీస్ తీసుకొని వెళ్ళిపోవచ్చు.
Five fifty.
ఇంకా ఇట్లా కాటన్లో mix cotton only for one seventy five rupees, mix cotton one seventy five rupees.
One seventy five.
Next ఇప్పుడు ఒక్కటే ఒక పార్సల్ ఉంది చిన్న ఇదిరా. ఇప్పుడు ఇగోండి దీంట్లో ఆర్గంజా ఉంది, నికాలో इसका माल ऐसा डालो, उल्टा करो बेटा, क्या बात है। रोजा में रह के भी सलीम भाई में ताकत देखो, ये हटाओ. ఇందులో ఆల్ మిక్స్ ఐటమ్ ఉంది, ఒకటే ఒక పార్సల్ ఉంది.
ఓకే.
యాక్చువల్లీ ఈ పార్సల్ వచ్చేసి thousand, twelve hundred, fifteen hundred, sixteen hundred, seventeen hundred rupees range sarees ఇవన్నీ, అవునా కదా? Only open challenging price thousand fifty rupees only, one plus two,
Three pieces thousand ఫిఫ్టీకి త్రీ పీసెస్.
thousand ఫిఫ్టీకి త్రీ పీసెస్. మా చూడండి ఒక్కదారి అతను చూడండి, ఒక్కదారి కెమెరా కడ చేయండి, ఆయన ఇట్లా ఇంటికి ఇట్లా వేసుకుంటున్నారు క్యా ప్రైస్ అని. థౌజండ్ ఫిఫ్టీకి త్రీ, థౌజండ్ ఫిఫ్టీకి త్రీ, ఏదైనా పీస్ మీకు నచ్చిన పీస్ తీసుకొని వెళ్ళిపోండి.
చాలా.
మీరు నచ్చిన పీస్ మీ ఇష్టం ఉన్న పీస్ తీసుకొని వెళ్ళిపోండి. మళ్ళీ ఇప్పుడు ఈ ఐటమ్ కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మనకు last week. Only and only open challenging price four ninety nine rupees.
Okay, క్రష్లో
ఇంకా మీరు ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, యూనిఫామ్ గురించి సంబంధించిన ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి, ఒకసారి కంపల్సరీ చూడాలి ప్లీజ్, రిక్వెస్ట్ ఎవ్రీ వీక్. ఇంకా ఇట్లా తీసుకోవచ్చు కాటన్లో చాలా బాగుంటుంది. Only for four fifty rupees, four fifty. ఇప్పుడు ఇట్లా మేడం గారు చూస్తున్నారు చూడండి, ఇట్లా కాటన్లో మీరు చూడొచ్చు, సమ్మర్ కాటన్, ప్యూర్ కాటన్ ఇది hundred percent only for two eighty rupees. Two రెండు వందల ఎనభై రూపాయలు కేవలం. అంటే ఎప్పటికైనా ఇట్లా ఉంటుంది మన దగ్గర స్టాక్. అక్కడ ఒకసారి చూడొచ్చు, ఎంత కూడా అంత క్వాంటిటీలు ఉంటాయి, చాలా డిజైన్స్లో ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు టిష్యూ ఒక twelve hundred rupees, thirteen hundred rupees, fourteen hundred rupees ఈజీగా ఉండే సారీస్. అస్లాన్ ఇదిరా చూడొచ్చు, Tissue with బూటా twelve hundred to thirteen hundred ఆ రేంజ్ ఉన్న sari only open challenging price four hundred rupees పడుతుంది మీకు.
Tissue with buta.
కోల్కే బతా sari only for four hundred rupees. ఇంకా ర్యాక్స్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Only and only twenty twenty five pieces మన దగ్గర. हाँ, वैसा खोलो पूरा मालूम रहता, क्योंकि क्लियर रहना अपने का डैमेज वगैरह कुछ भी नहीं रहता, तो क्लियर खोल के बताओ, कोई टेंशन नहीं है अपने को. ఇట్లా మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ మీరు ఇక్కడ వచ్చేసేస్తే చూపిస్తా. ఇప్పుడు గద్వాల్లో అంటే ఇది గద్వాల్ బస్ ఎటా అసలు ఇదిగోండి వన్ టూ త్రీ और इसका इसका ఓపెన్ పీస్ ఏదో సెమీ గద్వాల్ మేడం, ఇది సెమీ గద్వాల్ మీరు చూడొచ్చు. Open challenging price only for nine fifty rupees any one piece.
Nine fifty.
అంటే చిన్న బేస్ స్టాక్ దిక్కులేదో ఇంత స్టాక్ ఉంది మీకు. మళ్ళీ ఇప్పుడు గద్వాల్ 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 మార్కెట్లో ఫుల్ నడుస్తుంది. ఇగోండి ఇదే ఐటమ్ అంటే టెన్ థౌజండ్కి ఫైవ్ పీసెస్ అంటే సింగిల్ పీస్ టూ థౌజండ్ పడుతుంది మార్కెట్లో. Society Kanchi ఇచ్చే open challenging price only and only eleven twenty five rupees.
Eleven twenty five.
Only eleven twenty five rupees. Pick any one piece for eleven twenty five rupees only. ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ కాదు. ఇంకా ఇట్లా తీసుకోవచ్చు లైట్ వెయిట్ గ్రీన్ మ్యాంగోలో సారీ చాలా బాగుంటుంది. Only open challenging price for eleven hundred rupees. Any one piece for eleven hundred rupees. A piece నచ్చింది ఆ పీస్ తీసుకోవచ్చు లెవెన్ హండ్రెడ్ రూపీస్లో. ఇంకా లాస్ట్ వీక్ మీకు చూపించినట్టు ఈ సారీస్ కూడా ఫుల్ సేల్ అయినాయి. Only open challenging price three twenty five rupees పడుతుంది.
Three twenty five.
Only for three twenty five rupees. Next ఇట్లా చూడొచ్చు మీరు మంగళగిరిలో, మంగళగిరిలో కూడా ఫుల్ సీకో మంగళగిరి. మీరు కింద ప్యూర్ చూడొచ్చు, ఇక్కడ సెమీ చూడొచ్చు. Only open challenging price for fifteen hundred rupees.
Fifteen hundred.
Any one piece for fifteen hundred rupees only. Only for fifteen hundred. Pick any one piece for fifteen hundred rupees. इधर जाओ, इसका कितना स्टॉक है आपके ने?
तीस पीस
तीस पीस है। क्या रेट का ये?
thousand fifty single, thousand fifty.
कितना? Thousand fifty rupees ఉన్న sari, single sari, only open challenging price four ninety nine రూపీస్కి ఇచ్చేస్తున్నాం ఓన్లీ ఆఫర్లో. Only for four ninety nine rupees. Stock quantity అక్కడ చూడొచ్చు, ఓన్లీ ఒక thirty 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 five pieces దాకా ఉండొచ్చు. ఇంకా పోచంపల్లి హ్యాండ్లూమ్ కాటన్ శారీ బయట మార్కెట్లో చూస్తే మీకు ఈజీగా టూ ఫైవ్ త్రీ థౌజండ్ ఉండే sari only open challenging price eleven fifty రూపీస్కి ఇస్తున్నాను.
Eleven fifty.
Only for eleven fifty rupees.
Seeko.
बताओ असलान भाई वो क्या आइटम है, निकालो उसका कितना उतना ही स्टॉक है, एक ही लाइन है आपके ने। क्या रेट का ये आप बेच रहे थे?
ట్వంటీ వన్ హండ్రెడ్కి టూ పీస్ ఉన్న స్టాక్. కానీ ఒకటే ఒక లైన్ ఓన్లీ పింక్ ఎక్కువ ఉన్నాయి, దాంట్లో కూడా ముందే చెప్పేస్తున్నా. గ్రీన్ టూ పీసెస్ ఉన్నాయి, మిగిలిన ఓన్లీ పింక్ ఉన్నాయి.
Okay,
Only for seven hundred rupees.
seven hundred.
Only open challenging price, any one piece for seven hundred rupees. Only for seven hundred rupees. वो दियो చిన్న भी अब भी ऐसा స్టాక్. నెక్స్ట్ ఇట్లా చూడొచ్చు. छोटो పింక్ బాక్స్ దియో మేరకు. ఇది చూడొచ్చు, శ్రీవల్లి సారీస్ అని దానిపైన పేరు ఉంటుంది. చాలా అంటే చాలా సెమీ పట్టులో చాలా టాప్ నడుస్తుంది మార్కెట్లో. మార్కెట్ రేంజ్ మన రేంజ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది, అందుకే మన దగ్గర క్వాంటిటీలో వెళ్తాయి స్టాక్. మీరు ఇట్లా చూడొచ్చు, ఇక్కడ డిజైన్తోని కడ్డీ border. Only open challenging price nine fifty rupees.
Full nine fifty.
Any one piece for nine fifty rupees, only nine fifty rupees. Stock ఎంత కావాలంతా వన్ ర్యాక్స్ ఫుల్ ఉంది. ఇప్పుడైతే కలర్ చార్ట్ చూడొచ్చు మీరు ఇట్లా. ఓ ऊपर से डब्बा निकालो सलीम भैया, एक डब्बा खोलो చిన్న. సెల్ఫ్ ఐటమే, సెమీ పట్టు అంటే సెమీ కాదు, హాఫ్ పట్టు. క్లియర్గా చెప్తాను నేను దీనికి, క్లియర్గా హాఫ్ పట్టు విత్ కాపర్ జరీ. మీరు ఈ జరీలో కూడా మీనా మొత్తం చూడొచ్చు. కంచి బార్డర్, కుట్టు బార్డర్ వస్తుంది సెల్ఫ్లో కూడా. అటువంటి కలర్ చార్ట్ ఇట్లా కూడా చూడొచ్చు, అట్లా కూడా చూడొచ్చు. Only and only seven thousand five hundred rupees మాత్రమే, buy one get one free.
Buy one get one.
Seven thousand five హండ్రెడ్కి ఎనీ టూ పీసెస్ మీరు తీసుకోవచ్చు ఇందులో. దీంట్లో ఇంకా కాంట్రాస్ట్ కూడా ఉంటుంది, ఆ కాంట్రాస్ట్ కూడా చూపిస్తాం మనం. చిన్న भैया एक आइटम आप ये दियो मेरे को, मैं बताता हूँ. ये ఫుల్ సూపర్ హిట్ ఐటమ్ है, खोल के बताओ इसका. ఇది చాలా టాప్ లో ఉంది. యాక్చువల్లీ పష్మీనా సిల్క్ అంటారు చాలా మంది, సాఫ్ట్ పట్టు అంటారు, ఫ్యాన్సీ పట్టు అని చెప్పి సేల్ చేస్తున్నారు. Five thousand, five thousand five hundred, six thousand ఆ రేంజ్కి బయట సేల్ చేస్తున్నారు. కానీ మనం ఇచ్చే ఆఫర్ ఛాలెంజింగ్ ప్రైస్లో only for three thousand five హండ్రెడ్కి one plus one, three ఫైవ్కి వన్ ప్లస్ వన్.
One plus one.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇట్లా చూడొచ్చు, ఎక్కువలో చిన్న. నెక్స్ట్ ఇది కూడా చాలా టాప్ సేల్లో సూపర్ హిట్ ఐటమ్ ఉంది. క్యా బాత్ హై చిన్న భయ్యా ఖోలేసా. ఇక ఇది కూడా చాలా టాప్ సూపర్ హిట్ సేల్లో ఉంది. Only open challenging price four ninety nine rupees, only for four ninety nine rupees.
Four ninety nine.
Naveen भाई आपके हाथ में से एक साड़ी देते क्या भैया प्लीज? क्या रेट की है ये? कितना? Thousand rupees regular week. ఈ వీక్ స్పెషల్ సాటర్డే గురించి only for eight fifty rupees.
Eight fifty.
दियो बेटा इसका चार्ट दियो एक बार. Single piece single design. Response చాలా బాగుంది మీ COLOURS OF LIFE తరఫు నుంచి. మనకు మా అక్క చెల్లెలు ఫుల్ రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎట్లా అంటే నేను ఒక్కటి చెప్తాను, Saturday, Sunday, Monday, Tuesday, Wednesday మాకు లంచ్కి కూడా టైం ఉండట్లేదు. Only and only Thursday and Wednesday కొద్దిగా ఖాళీగా ఉంటాం. ఆ రోజు మేము కూడా ఆఫర్స్ అనేది కొన్ని ఇస్తాం, కొన్ని ఇవ్వలేము. వీడియో షూట్ అయ్యేదాకా మాకు కూడా. ఇప్పుడు నేను వీడియోలో వచ్చిన తర్వాత మీకు ఓపెన్ క్లియర్ చెప్తాను, నేను ఏ ప్రైస్కి నేను ఈ సారీ ఇస్తాను నాకు కూడా ఎంత ఐడియా లేదు. ఇప్పుడు ఇట్లా చూడొచ్చు, brocade actually thousand fifty rupees saree. ఈ వీక్ స్పెషల్గా మీకు ఇస్తున్నాను only for five fifty rupees.
Five ఫిఫ్టీయా?
Only five fifty, open challenging price. क्या हुआ साहिद, पिंक बॉक्स ఇధర్ దియో. మీరు చూడొచ్చు పింక్ బాక్స్లో స్పెషల్. ఇవన్నీ షోరూమ్స్లలో ఒక్కసారి వెళ్తే ఫైవ్ థౌజండ్కి సింగిల్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఉందా, ఇట్లా కొద్దిగా డిఫరెంట్ ఉంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ ఇగోండి ఇట్లా మీనా కనిపించగానే నైన్ టూ, అంటే డిజైన్కి ఒక ప్రైస్ పెడతారు. మన దగ్గర అట్లాంటిది ఏం లేదు. Eight thousand two hundred rupees only, buy one get one free.
Buy one get one.
Eight thousand two hundred rupees only, buy one get one free. ఒక్కసారి ఎన్ని డిజైన్స్ కావాలన్నీ చూడొచ్చు. మళ్ళీ దీనిది రెప్లికా కావాలంటే కనిపించడానికి రెండు సేమ్ కనిపించినా కనిపించలేదా? ఈ చీర బయట మీకు టూ ఫైవ్ త్రీకి ఇస్తారు. మనం ఇచ్చేది only and only thirteen hundred rupees,
Thirteen hundred rupees.
only for thirteen hundred rupees, open challenging price. ఎన్ని కావాలి అన్ని డిజైన్స్ దొరికిపోతాయి దాంట్లో కూడా. మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నా, ఇప్పుడు థర్టీన్ హండ్రెడ్ చూసారు, దాని రెప్లికా థర్టీన్ హండ్రెడ్ది కూడా replica, only open challenging price తొమ్మిది వందల యాభై రూపాయలు, nine fifty rupees only.
సో అట్లా అండి.
Summer cotton का थोड़ा मीना कॉटन या पल्लवी कॉटन का एक आधा बॉक्स देते भैया, वहां से दियो असलान भैया, वहां ऊपर से एक. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, ఫుల్ రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే సలీం భాయ్ చూపియండి చూపియండి అని చెప్ప చెప్పడానికి అయితే లేదు పాపం, ఏ భయ్యా ఏదో చూపించేస్తాను అట్లా ఏం లేదు, మీరు కూడా చూపేస్తారు సలీం భాయ్, అట్లా ఏముంది నేనే చూపించాలని. సేల్ చేసేది మొత్తం సలీం భాయ్ ఎక్కువ, చిన్న భాయ్ ఎక్కువ, అందరు చోటు భాయ్ అందరు ఎక్కువ చేస్తారు. Only and only five hundred rupees. అంటే ఈ ఐటమ్ కూడా ఫుల్ రెస్పాన్స్ ఉంది.
ఆహాహా.
ఇదిగోండి ఇవన్నీ మీనా కాటన్, పల్లవి కాటన్, అవన్నీ ఇంకా రెప్లికా కాటన్ నార్మల్గా అట్లా ఉంటాయి. ఇదర్ ఏదో బెట్ట ఇదర్ కొనలేదు అట్లాంటి ఐటమ్స్ ఇవన్నీ. కొలవా బాక్స్ కోలే బరా ఇట్లా మీరు చూడొచ్చు, ఏది కావాలో అది తీసుకోవచ్చు మీరు, ఏ డిజైన్ కావాలో ఆ వెరైటీ తీసుకోవచ్చు. Only for three fifty rupees, only three fifty rupees.
Three fifty.
అంటే ఇట్లా కార్టూన్ కార్టూన్ తీసుకోవాలని అవసరం లేదు, లూజ్గా కూడా తీసుకోవచ్చు. క్రాఫ్ట్ సిల్క్ ఇదర్దియో, ఇది చిన్న ఇది సూపర్ హిట్ ఐటమ్. వీడియోలో ఒకటి ఒకటి చెప్తున్నా, అంటే గ్రూప్లో పంపిస్తారు, స్టాక్ అయిపోగానే ఈయనది ఇంకా అసలు అంటే డ్యూటీ ఉంది. అయితే ఇది ఏం చేస్తారు తెలుసా చిన్న అన్న, ఇది తెప్పి అన్న అయిపోయింది, ఇది తెప్పి, అరే నిన్ననే వంద చీరలు అన్న నిన్నే ఇచ్చిన ఈరోజు, అరే మళ్ళీ రెండు వందల చీరలు తెప్పగా నేను అయిపోయింది. అంటే ఎట్లా అయిపోతుంది అంటే అట్లా only for nine fifty rupees, one plus one, nine ఫిఫ్టీకి ఎనీ టూ పీసెస్ మీరు తీసుకోవచ్చు.
Two pieces.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా ఇదైతే మీకు తెలిసిందే, చాలా సూపర్ హిట్ ఐటమ్ సేల్ అయింది. కానీ ఈ వీక్ స్పెషల్ ప్రైస్లో మీకు ఇస్తున్నాను only for two ninety nine rupees, only for two ninety nine.
Two ninety nine.
ఇంకోటి ఒక్కటే లాస్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను ఈ వీక్ది, అది కూడా బ్లౌజ్ వర్క్తోని. మీరు ఇట్లా చూడొచ్చు బ్లౌజ్ వర్క్లో, బ్లౌజ్ వర్క్లో చాలా బాగుంటుంది. ఏ ఐటమ్కి ఆ ఐటమ్ ఉంటుంది. Only open challenging price three fifty rupees,
Three fifty.
only మూడు వందల యాభై రూపాయలు.
Only and only three fifty rupees. మా వీడియో ఒకటి నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కమెంట్ కంపల్సరీ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మరీ మరీ చూడాలంటే కలర్స్ ఆఫ్ లైఫ్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్కి పంపించండి. ఎట్లయినా మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నా కోరిక ఉంది. ఎందుకంటే అలీబాయ్ ఇప్పుడు తెచ్చిండు ఒక ఐటమ్ చూపించకపోతే ఆయన కోపంలో వచ్చేస్తాడు అలీబాయ్ ఫస్ట్. ఏంటంటే అయినా కూడా ఇంత కష్టపడి తెచ్చిండు పాపం. Semi Gadwal full heavy response. బయట మార్కెట్లో ఈ శారీని three five three seven three ఎయిట్కి అమ్ముతున్నారు. మీ Society Kanchi శారీస్ మీరు తీసుకోవచ్చు only and only seventeen hundred rupees, only for seventeen hundred.
Seventeen hundred.
మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్. ఇంకా మన దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ నుంచి, అది కాకుండా ఒక మాట చెప్పేసిన వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి three thousand three thousand five hundred వరకు పైన సెక్షన్లో ఉంటుంది. ఫైవ్ థౌసండ్ వరకు కింద సెక్షన్లో ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అంటే అన్ని రేంజెస్ మన దగ్గర దొరుకుతాయి. క్యాటలాగ్స్కి, పెట్టుబడికి కానీ దేనికైనా సంబంధించిన మీరు ఒక్కసారి విజిట్ అయ్యి మీరు చూడొచ్చు. ఇంకా రీసేల్ చేయాలనుకుంటే మీరు ఒకసారి చెప్పొచ్చు అబ్బాయిలను, బేటా ఒక్కసారి రాహుల్ భాయ్ పిలవండి, మాకేమైనా డిస్కౌంట్ కానివ్వండి, లేకపోతే మాకు ఏమైనా మీకు ఇప్పుడు ఉంటుంది అదే భయ్యా మేము ఇది సెవెంటీన్ హండ్రెడ్కి మీరు ఇస్తున్నారు, ప్లస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ పెడుతున్నారు, మా మాది కూడా రావడానికి పోవడానికి ఖర్చు పడ్డది, రఫ్లీగా మాకు నైన్టీన్ హండ్రెడ్ పడ్డది, మేము ఎంతవరకు అమ్మాలి అని ఆ సజెషన్స్ కూడా కావాలంటే మేము ఇస్తాము. ఒక్కసారి ఒక లైక్ షేర్ చేయండి. ఇంకా కంటిన్యూ మీరు రండి షాప్కి, మీకు అన్ని ఆఫర్స్ అనేది ఇవ్వచ్చు.
ఓకే.
ఒక లైక్ షేర్ అయితే మర్చిపోకండి, ఎందుకంటే మీ Society Kanchi saree house కాబట్టి. Thank you for watching our video.